శ్రీమతి తులసీదేవి కీర్తన. నమో నమః తులసి కృష్ణ ప్రేయసి నమో నమః రాధా కృష్ణ సేవా పగో అభిలాషి. శ్రీకృష్ణ భగవానునికి ప్రియమైన ఓ తులసీదేవి, నీకు నా పరిపరి ప్రణామములు. శ్రీ శ్రీ రాధాకృష్ణుల సేవాభాగ్యము పొందాలనేదే నా అభిలాష. జే తోమార శరణలోయ్ పరవాంఛ పూర్ణ హోయ్ కృపా కోరి కోరో తారే బృందావన వాసి. ఎవరైతే నీ శరణు పొందుదురో వారి వాంఛలన్నీ నెరవేర్చబడును. నీవు వారిపై కృప చూపి వారిని బృందావన వాసులను చేసెదవు. మోరాయి అభిలాష్ బిలాస్ కుంజే దియవా నయనే హరిబో సదా జుగల రూపరాశి. నీవు నాపై కృప చూపి బృందావనంలోని విలాస కుంజములో నివాసమిచ్చినచో శ్రీ శ్రీ రాధాకృష్ణుల యొక్క అందమైన లీలలను ఎల్లప్పుడూ దర్శనం చేసుకోగలనన్నదే నా అభిలాష. ఏ నివేదన ధరో సఖీరనుగత కరో సేవాధికార దియే కరో నిజదాసి. నన్ను వ్రజధామంలోని గోపికల అనుచరుని చెయ్యమని నేను నిన్ను వేడుకుంటున్నాను. దయచేసి నాకు భగవత్ సేవను చేసే అవకాశాన్ని కల్పించి నన్ను నీ దాసునిగా చేసుకొనుము. బినా కృష్ణ దాసే కోయ్ ఏ జనమోరా శ్రీ రాధా గోవింద ప్రేమే సదా జనవాసి. సర్వదా శ్రీ శ్రీ రాధా గోవిందుల ప్రేమలో మునిగి తేలాలని అతి దీనుడైన ఈ కృష్ణదాసుడు నిన్ను ప్రార్థిస్తున్నాడు. ఈ తులసి కీర్తనకు ముందు చేసే తులసి ప్రణామ మంత్రాన్ని మరియు తులసి కీర్తన అనంతరం చేసే తులసి ప్రదక్షిణ మంత్రాన్ని షార్ట్స్ రూపంలో పొందుపరిచాము. వాటి లింకులను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వీక్షించగలరు. హరే కృష్ణ.